హలో హాయ్ అందరికీ, welcome back to my YouTube channel Sahitya Hari Cheekati. So మనం ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ బిర్యానీ అండి. ఫస్ట్ టైం చేశాను, పర్ఫెక్ట్గా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా బాగా నచ్చింది. సో మనకు ఆ రైస్ చూస్తుంటే తెలుస్తుంది ఎంత పొడి పొడిగా వచ్చిందనేది. పీస్ కూడా చాలా బాగా ఉడికిందండి. సో ఇంకెందుకు లేదండి, మనమైతే రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనము ఒక టూ, నేనైతే ఇక్కడ 2 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ అయితే కడిగేసి నానబెట్టుకున్నానండి. నెక్స్ట్ మనము మటన్ మ్యారినేషన్ కోసం అండి, ఈ ఒక బౌల్లో అయితే నేనైతే ఒక హాఫ్ కప్ పెరుగు అయితే తీసుకున్నాను. పెరుగు ఎక్కడ గడ్డలు లేకుండా మిక్స్ చేసి విస్కర్తో అయితే విస్క్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అయితే మనము నేనైతే ఇక్కడ సాల్ట్ యాడ్ చేశాను ఒక 1 టేబుల్ స్పూన్. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. ఆ హాఫ్ కేజీ మటన్కి ఈ మ్యారినేషన్ అనేది చేస్తున్నాను. సాల్ట్ వేసాక 1.5 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసేసుకోవాలండి. నెక్స్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక half table spoon garam masala and biryani masala ఒక 1 టేబుల్ స్పూన్ అండ్ కొంచెం జీరా పౌడర్ ఒక పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనము ఇక్కడ హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాం కదండి. ఆ హాఫ్ కేజీ మటన్ని నీట్గా వాష్ చేసేసుకొని స్ట్రెయిన్ అవుట్ చేసేసుకోండి. వాటర్ ఏమన్నా ఉంటే, ఎక్స్ట్రా వాటర్ ఉంటే, ఎందుకంటే ఈ మ్యారినేషన్లో వాటర్తో వేస్తే బాగా వాటరీ వాటరీ అవుతుంది. సో వాటర్ లేకుండా అయితే తీసేసుకోవాలి. మటన్ అయితే స్ట్రెయిన్ అవుట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. అండ్ ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక 1 table spoon of ginger garlic paste అయితే యూస్ చేశాను హాఫ్ కేజీ మటన్కి. మనకు మటన్ పీస్ అనేది ఈ సైజులో ఉంటే సరిపోతుందండి. నేను ఇక్కడ అయితే లేతదే తీసుకున్నాను మటన్ అది అనేది, అంటే కొంచెం ముదిరింది కూడా ఉంటుంది. ఈ మటన్ అయితే మనం ఏదైతే స్పైసెస్ తీసుకున్నామో మిక్స్ చేసుకున్నామో అందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. స్పైసెస్ మొత్తం మటన్కి పట్టేట్టుగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో ఒక half an hour to 1 hour వరకు అయితే పక్కనైతే పెట్టేసుకోండి. ఇది మనము కుక్కర్లో వేసి అయితే చేస్తున్నామండి. ఈ అంటే ఫస్ట్ బేస్ మనం మటన్ అనేది ఫస్ట్ కుక్కర్లో అయితే వేసి కుక్ చేసుకుంటున్నాము. సో దానికైతే నేనైతే కుక్కర్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే మనము బ్రౌన్ ఆనియన్స్ కావాలి. బ్రౌన్ ఆనియన్స్ కోసం నేనైతే ఏ కుక్కర్లో అయితే మటన్ కుక్ చేసుకుంటున్నామో అదే దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి మనము స్లైస్ చేసుకున్న ఆనియన్స్ అయితే అందులో వేసేసుకోవాలి. మనము స్లైసర్తో చేసుకుంటే బాగా సన్నగా వస్తున్నాయండి. అదే మనం కటింగ్ చేస్తుంటే అంత సరిగ్గా రావట్లేదు. సో నేను కూడా స్లైస్ చేసే వేసుకున్నాను స్లైసర్తో. మనం పొటాటో చిప్స్ చేసుకునేటప్పుడు ఒక స్లైసర్ ఉంటుందిగా, దాంతో అయితే స్లైస్ చేసేసుకున్నాను. అండ్ మనము మ్యారినేట్ ఫ్రిడ్జ్లో పెట్టే ముందు కొత్తిమీర, పుదీనా అండ్ పచ్చిమిర్చి కూడా మటన్ మ్యారినేషన్లో వేసేసుకొని పెట్టేసుకోవాలండి. మనం నెక్స్ట్ బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయ్యాక అవి తీసేసుకున్నాక ఇంకొంచెం ఆయిల్ వేసేసి హోల్ స్పైసెస్ అయితే వేసుకోవాలి. కొంచెం అవి ఫ్రై అయ్యాక మనం ఏదైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో మటన్ ఫ్రిడ్జ్ నుంచి తీసేసి డైరెక్ట్ ఇందులో వేసేసుకోవాలండి. లిడ్ పెట్టకుండా ఒక 5 to 10 minutes అయితే ఉంచేసుకోండి. అలాగే అలా చేస్తే వాటర్ అనేవి అందులో నుంచి త్వరగా రిలీజ్ అవుతాయి. రిలీజ్ అయ్యాక కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్నంటే అడ్జస్ట్ చేసుకొని కొంచెం మటన్ కుక్ అవడానికి అయితే నేనైతే ఇక్కడ 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసేసుకొని 2 విజిల్స్ అయితే వచ్చేంత వరకు అయితే మటన్ని కుక్ చేసుకున్నాను. ఒకవేళ ఇది కొంచెం ముదిరినది అయితే కనుక ఇంకొక 3 విజిల్స్ వరకు కుక్ చేసుకోండి. నెక్స్ట్ మనం రైస్ కుక్ చేసుకోవడానికి నేనైతే ఒక బౌల్లో వాటర్ తీసేసుకున్నాను. వాటర్లో ఆనియన్స్, చిల్లీస్, కొత్తిమీర, పుదీనా, whole garam masala, ginger garlic paste, oil వేసేసుకొని రోల్డ్ బాయిలింగ్ మెథడ్లో వచ్చాక మనం ఏదైతే 1 అవర్ ముందు బాస్మతి రైస్ అయితే నానబెట్టుకున్నామో వాటర్ లేకుండా అవి కూడా ఇందులో వేసేసుకొని 90% కుక్ అవనివ్వాలండి. కుక్ అయినాక వాటర్ మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేసేసుకోవాలి. స్ట్రెయిన్ అవుట్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము ఏదైతే మటన్ కుక్ చేసుకున్నామో దాన్ని ఒక వేరే మనం ఏదైతే బిర్యానీ చేసుకుంటా అనుకుంటామో ఆ బౌల్లో అయితే ఒక లేయర్గా వేసేసుకోవాలి. ఆ లేయర్గా వేసుకున్నాక నెక్స్ట్ మనం దానిపైన కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. వేసుకున్నాక మనం వాటర్ మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేసేసుకున్నాక రైస్లోంచి అది కూడా 90% కుక్ అయిన రైస్ మొత్తం ఇందులో అయితే వేసేసుకోవాలి. నీట్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. మనం అయితే ఇప్పుడు మటన్ ఆల్రెడీ కుక్ అయింది, రైస్ ఆల్మోస్ట్ కుక్ అయింది. జస్ట్ మనం ఇక్కడ దమ్ చేస్తున్నామండి. ఇలా అయితే రైస్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక ఫ్రైడ్ ఆనియన్స్ తీసుకున్నాం కదండి, అది మనం ఆల్రెడీ మటన్లోనే వేసేసాము. ఇంకా కొన్ని అయితే పైన ఈ రైస్ పైన వేసేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం నెయ్యి కూడా వేసేసుకోవాలండి. వేసేసుకున్నాక ఇప్పుడు మనకి న్యాచురల్గా కలర్ కావాలి అనుకుంటే నేనైతే పసుపు వాటర్లో కొంచెం పసుపు వేసేసి అయితే వేస్తాను. మీకు అలా వద్దనుకుంటే ఫుడ్ కలరే వాడతా అనుకుంటే వాడుకోవచ్చు. హెల్దీ కాదు కాబట్టి ఫుడ్ కలర్. సో నేనైతే ఇలా చేశాను. ఇలా అయితే వచ్చిందండి రెసిపీ అనేది. ఫస్ట్ టైం చేశాను. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందండి. మా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే చాలా బాగా నచ్చింది ఈ బిర్యానీ అనేది.
ఇదండి మటన్ బిర్యానీ. నేనైతే ఇలా చేశాను. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my YouTube channel.